అందరికీ నమస్కారం అండి. PMC channel మన ఛానల్, మన అందరి ఛానల్. మన గురువు గారు భవిష్యత్తుని దర్శించి జనానికి ఏది అవసరమో, ఏది తొందరగా వెళుతుందో దాన్ని మనకి PMC channel ద్వారా చూపించారు. PMC మన ఛానల్, PMC ద్వారా ధ్యానము, శాకాహారము, పిరమిడ్ శక్తి, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, అన్నదానము, సేవ, ఇవన్నీ మనం నేర్చుకోవటానికి అమ్మ నాన్న దైవం చెప్పంది మన గురువు మనకి చెప్పారు. ఆ మన గురువు చెప్పే ప్రతి మాట PMC channel ద్వారా యావత్ ప్రపంచానికి వెళుతుంది. కాబట్టి ఈ ఛానల్ మనది కాబట్టి మనందరము తెలియని వాళ్ళకి దీని గురించి చెప్దాము. మనం ఎక్కడ ఇప్పుడు అందరం అదే చేస్తున్నాం. PMC channel చూడండి, ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఈజీగా చెప్తున్నాం. ఈజీ అయిపోయింది మనకి చెప్పటం ధ్యానం, అది శాకాహారం గురించి. కానీ మరి అందరము అన్నీ చేద్దాం, అన్ని విభాగాలు మనయే, కలిసి చేద్దాం. శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్ అన్నీ కలిసి పత్రిగారు కళలకు అన్నటువంటి ఆ సత్యయుగ స్థాపనలో మనందరం భాగస్వాములు అవుదాం. Thank you, thank you.